కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామ కూటమి నాయకుల ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ చిరంజీవి 70వ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ కూటమి నాయకులు మాట్లాడుతూ తెలుగు యువతను సేవాభావం వైపు నడిపి సేవా కార్యక్రమాల ద్వారా అనేక మంది ప్రజలకు రక్తదానం, నేత్రదానం చేసినటువంటి సేవా ప్రదాత, చిత్రరంగంలో తన పేరును చెరగని అక్షరాలతో లిఖించిన నట శిఖరం మెగాస్టార్ చిరంజీవి అని, ఎన్నో కోట్ల మంది యువత హృదయాల్లో చెరగని ఒక చిహ్నమని, మాస్ మూమెంట్స్ నుంచి పవర్ఫుల్ డైలాగ్స్ వరకు, ఎవరూ చేయలేని డాన్స్ మూవ్స్ వరకు ఆయన అందరికీ జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకాలు అందించారని, సాధారణ ఆరంభం నుంచి కోట్లాది హృదయాలను గెలుచుకున్న ప్రయాణం నిజంగా స్ఫూర్తిదాయకమని, సమాజం, ప్రజా జీవన రంగాలలో విశిష్టమైన సేవలు గర్వకారణమే కాకుండా స్ఫూర్తిదాయకంగా నిలిచాయని అన్నారు. మహామహులందరూ సినీ పరిశ్రమని ఏలుతున్న నేపథ్యంలో ఎటువంటి నైవేద్యం లేకుండా స్వయం కృషితో, స్వయం శక్తితో అత్యధిక శిఖరం అధిరోహించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక మెగాస్టార్ చిరంజీవి మాత్రమేనని, అదే విధంగా మరో ప్రక్క సేవారంగం, ముఖ్యంగా రక్తదాన శిబిరాలు మదర్ తెరీసాని ఆదర్శంగా తీసుకుని తను సమాజం నుంచి ఒక ఉన్నత స్థితిని పొందారు కాబట్టి సమాజానికి ఎంతో కొంత చేయూతనివ్వాలి, ఆపన్న హస్తం అందివ్వాలనే ఒక అత్యున్నత సంకల్పంతో సేవా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగిందని, ముఖ్యంగా సినీ పరిశ్రమలో సేవా రంగానికి ఊపిరి పోసిన మొట్టమొదటి వ్యక్తి చిరంజీవి అని, అదేవిధంగా పద్మ విభూషణ్ అవార్డు అందుకోవడం సినీ పరిశ్రమకు ఒక పెద్ద దిక్కుగా ఉన్న పరిస్థితి. అదేవిధంగా రాజకీయ పార్టీని స్థాపించడం, కేంద్ర మంత్రి హోదాని అధిష్ఠించి తనదైన స్టైల్లో సేవలందించిన వ్యక్తి చిరంజీవి అని, ఒకవేళ రాజకీయాలకు దూరంగా సేవారంగంలో నిమగ్నమవుతూ ఇప్పటి 70 సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ సినిమాలో ప్రేక్షకులను అలరిస్తూ తెలుగు ప్రేక్షకుల మధ్యలో చిరస్థాయిగా ఉన్న వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి అని, ఎక్కడ ఎటువంటి సపోర్ట్ లేకుండా తన ప్రతిభ ఆధారం చేసుకుని మనిషి ఏ విధంగా ఎదగవచ్చునో, తను ఎదిగిన తర్వాత 10 మందికి ఏ విధంగా ఉపయోగపడాలనేది చిరంజీవి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉందన్న కరకుదురు గ్రామ కూటమి నాయకులు చిరంజీవికి ఎల్లప్పుడూ ఆరోగ్యం, ఆనందం మనస్ఫూర్తిగా కలగాలని కోరుకుంటున్నామని గ్రామ కూటమి నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తోటకూర కృపానందం, సింగినీడి దత్తుడు, సానా శ్రీనివాసరావు, అడబల బుజ్జి, పెదిరెడ్డి సాయిబాబా, తోటకూర వెంకన్న, తోటకూర శ్రీను, కంచిముట్టి గంగాధర్, ముమ్మిడి శ్రీను మరియు గ్రామ ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే. చిరంజీవి గారు ఒక సినిమా హీరో కాకుండా సేవాతత్వంలో కూడా ముందడుగులో ఉంటారు ఎప్పుడూను.
ఆయన చేసిన సేవని పబ్లిసిటీ చేసుకోవడం ముందుగా అలాంటి నాయకుడు అరుదుగా ఉంటారు. అలాంటి పుట్టినరోజు ఈ కడకుదురు గ్రామంలో చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే చిరంజీవి ఫ్యాన్స్ ఎక్కడున్నా సరే పేరు కోసం చూసుకోరు కానీ సేవాతత్వంలో ముందుంటూ ఉంటారు. అలాగే కరోనా టైంలో 5 కేజీలు బియ్యం ఇచ్చిన వాళ్ళు 60 సార్లు ఫోటో తీయించుకున్నారు. కానీ ప్రాణవాయువు ఇచ్చిన చిరంజీవి గారు, ఆక్సిజన్లు ఇచ్చిన చిరంజీవి గారు కూడా వెనకంజలోనే ఉన్నారు. ఆయనకి పబ్లిసిటీ తక్కువగా ఉన్నా ఆయనకి ప్రజలు మాత్రం ఆయననే ఉంటారు. ఎక్కడ ఈ పుట్టినరోజులో ఒక పండగ వాతావరణం లాగా ఏ ఊర్లో చూసినా మా పెద్ద పెద్ద కేకులు కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు చెప్తాం, మందుగుండు సామాగ్రితో మంచి ఘనంగా పుట్టినరోజులు చేయడం, ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలని చిరంజీవి గారు ఎలాంటి సేవాతత్వంలో ముందుగా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కడకుదురు చిరంజీవి ఫ్యాన్స్ కి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
రోజు ప్రతి గ్రామంలోని ప్రతి వాడవాడల చిరంజీవి గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా శుభ సందర్భంగా ఉంది. ఆయనకి మా గ్రామం తరపున, చిరంజీవి ఫ్యాన్స్ తరపున, కూటమి తరపున అన్ని విధాలుగానే కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయన చెప్పుకోవడానికి మనం ఎన్ని చెప్పుకున్నా కూడా ఆ వృక్షం కింద రామ్ చరణ్ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఇంకా వాళ్ళ మేనల్లుళ్ళు గాని, వాళ్ళందరూ నాగబాబు గాని అందరూ ఆయన ఒక వృక్షం. చిన్న చిన్న హీరోలు కూడా ఆయన చెంతనే డెవలప్ అయ్యి ఈ రోజు అందరూ నెంబర్ 1 హీరోల కింద తయారయ్యారు. అదేవిధంగా ఆయనకి వచ్చినటువంటి ఈ బ్లడ్ బ్యాంక్ అనేటువంటిది ఏనాడో ఆయన స్ఫూర్తిగా ఏ హీరో కూడా బ్లడ్ బ్యాంక్ పెట్టాలనే ఆలోచన ఎవరికీ లేదు, ఆయనకి మాత్రమే ఉంది. మనం చెప్తున్నాడు కరోనాలో ఆ గ్యాస్ సిలిండర్లు ఇచ్చి కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఏ సహాయం వచ్చినా సినీ ఫీల్డ్కి ఒక పెద్దగా వ్యవహరించి నిన్న కాక మొన్న కార్మికులకి ఏదో వచ్చిందట, ఆయన దగ్గరికి వెళ్ళారు ఈ రోజు, నిన్న ఇయ్యాలని ఏంటి మాకు ఏదో చేసి పెట్టండి అని. ప్రతి సినీ ఫీల్డ్ లో కూడా ఈ రెండు రాష్ట్రాల్లోని ఆయన సినీ ఫీల్డ్కి పెద్ద దిక్కు, పెద్దగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి అందరం కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన చిరంజీవి గారు అంటే ఒక మహోన్నతమైన వ్యక్తి, కృషికి పట్టుదలకి మారుపేరు ఆయన. ఆయన సినీ పరిశ్రమలో అడుగుపెట్టేటప్పటికి ఆయన సామాన్యమైన వ్యక్తి. ఆయన అటువంటి వ్యక్తి ప్రతిరోజు కష్టపడి తన కృషిని నమ్ముకుని ఎవరు అండదండలు లేకుండా ఆయన ఒక డైనమిక్ హీరోగా, అలాగే అలాగే మెగాస్టార్గా పద్మవిభూషణ్గా ఎదిగి అలాగే ఆయన రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తి కేంద్ర మంత్రిగా పనిచేశారు. అటువంటి వ్యక్తికి ఆయన జీవితం మనందరికీ స్ఫూర్తి అవ్వాలి. కానీ ఆయన సినిమాకి కాకుండా ఆయన నిజ జీవితంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి రక్తదానం, అలాగే అందరినీ నేత్రదానం కూడా చేయమని ప్రోత్సహిస్తూ మదర్ ఫౌండేషన్ ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆయన కార్యకర్తలకి అలాగే ఆయన సైనికులకి అందరికి కూడా ఆయన అభిమానులందరికీ కూడా ఒక కార్యకర్తలు కూడా నిబద్ధతతో పనిచేస్తూ అందరికీ సేవ చేయాలనే కృషితో ఉన్న వ్యక్తే. అటువంటి వ్యక్తి మనం ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం కరకుదురులో మనందరికీ గర్వకారణం. అలాగే ఆయన తర్వాత తరం మన పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ఆయన రామ్ చరణ్ గారిని కూడా ఈ సినిమా పరిశ్రమకు అందించారు ఆయన. అటువంటి వ్యక్తి మన ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలనే మనస్తత్వం ఆయన. ఇప్పుడు సోదరుడు చెప్పాడు, ఆయన ఆర్భాటాలకు కానీ అంగులు కానీ చేసే వ్యక్తి కాదు. అందరూ కూడా ఎవరైనా సరే సేవాతత్పరంలో అన్ని సంవత్సరాలు ఎవరు కృషి చేసిన వ్యక్తి ఎవరు లేరు. ఏదంటే ఏదన్నా ఎప్పుడు వచ్చినప్పుడు ఏదో కొద్దిగా సాయం చేస్తారు. కానీ నిరంతరం ఆయన జీవితం అంతా కూడా, మొత్తం ఆయన జీవితం అంతా కూడా సేవాతత్వంతో నిండి ఉన్నది. అటువంటి చిరంజీవి కృషి పట్టుదలకు కూడా చాలా మారుపేరు, నిబద్ధతకు మారుపేరు. అలాగే తన అభిమానులు కూడా అందరికీ సేవ చేయాలని అలవాటు చేసిన వ్యక్తి చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారు మన రాష్ట్రానికే కాదు దేశంలోనూ కూడా నెంబర్ 1 స్థానాన్ని అధిరోహించాడు ఆయన. ఎందుకంటే ఆయన చాలా విలక్షణమైన నటన కనబరిచాడు. ఆయన ఒక శివుడిగా వేసినా సరే, ఒక సాంఘిక నాటకం వేసినా సరే, ఏదేసినా ఆయనకి ఆయనే సాటి. అటువంటి వ్యక్తి ఒక డ్యాన్స్ చేసినా, ఒక ఫైట్ చేసినా చిరంజీవి చేయాలి. ఎందుకంటే మనందరం కూడా చిరంజీవి అభిమానులం. ఎందుకంటే ఆయన ఈ సినిమా చూడని వ్యక్తి అంటే ఎవడో నేను చూడలేదు. అంత అలాంటి వ్యక్తిని మనం సంపాదించుకోవడం మనందరికి గర్వకారణం. అటువంటి వ్యక్తి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.